మన వనపర్తిని చాలా పాపులర్ చేసిరు కదా అక్కడి లోకల్ సంటిగాళ్ళు కొంతమంది. అది కూడా ఎట్లా అనుకుంటున్నారు, ఏదైనా గొప్ప పని చేసి అనుకుంటురేమో, కాదు, ఆన్లైన్లో మందిని దోషి. అవు యూపీ, బీహారు, రాజస్థాన్, జార్ఖండ్, జామ్తారాలల్లో ఇసొంటోళ్ళు ఉంటారనే తెలుసు కానీ వనపర్తిలో బాయ్స్ కూడా గారేంజ్లో డెవలప్ అయ్యిర్రా అని మీరు కూడా పరిశాన్ అవుతురులే. కష్టపడి పని చేస్తే పది ఇరవై వేలే ఇస్తున్నారు, గా వేడికి చాలతలేవు. అందుకే చిటికెల లక్షలు సంపాదించాలని రాజస్థాన్, యూపీ, బీహార్ దిక్కు పోయి ఆన్లైన్లో పైసలు ఎట్లా దోయాలనో సైబర్ దొంగల కాలేజీల షార్ట్ టర్మ్ కోర్సులల్లో చేరి కోచింగ్ తీసుకొని మరీ వచ్చిరట. అంత దూరం నుంచి ఆన్లైన్లో మోసాలు చేసుట్లా కోచింగ్ తీసుకుందామని వచ్చిరా, మీ అసొంటోళ్ళ కోసమే మేము వెతికేది, మీరు జమ్ములరా అని చెప్పి మంచిగానే కోచింగ్ ఇప్పించిరట వాళ్ళు. ఇక ఆన్నే ప్రాక్టికల్ ఫైనల్ పరీక్షలు పాస్ అయ్యి ఈడికొచ్చిరట. ఇక ఉన్నూర్లనే కుటీర పరిశ్రమ లెక్క షురూ చేసి ఆన్లైన్లల్లా పైసలు దోసుడు పెట్టిర్రు. అట్లా ఒక్కొక్కడు లక్షల నుంచి కోట్లు సంపాదించిండట. ఈ నడుమ ఆన్లైన్ ఫ్రాడ్ల మీద కేసులు వస్తుండే వరకు వనపర్తి పోలీసు వాళ్ళు తీగలాక్కుంటా పోతుంటే వనపర్తిలే లింకు దొరికిందట.
ఢిల్లీకి మరియు పాట్నా, కోల్కతాకు చెందిన వాళ్ళ సహచరులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి వాళ్ళ ద్వారా వీళ్ళు నేరాలు చేస్తారు. ఈ ధని యాప్లోకి నమోదైన వివరాలు, బ్యాంకులో లోన్ల విషయంలో అప్లికేషన్లు పెట్టుకున్న వారి వివరాలు వాళ్ళు కాజేసి వీళ్ళకి అందజేస్తే వీళ్ళు మీకు లోన్ శాంక్షన్ అయిందని వాట వారిని మాటల్లోకి దింపి మభ్యపెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తమ అకౌంట్లలో వేయించుకొని సెవెంటీ పర్సెంటేజ్ అమౌంట్ తీసుకొని వీళ్ళకు థర్టీ పర్సెంటేజ్ అమౌంట్ వీళ్ళకి ఇస్తారు.
అట్లా ఎంక్వైరీ చేస్తే ఎంతకు తెగిచ్చిర్రా, ఎవరో నార్త్ సైబర్ దొంగలు చేస్తున్నారనుకున్న ఇన్నొద్దులు కానీ వనపర్తిలుండే మీరే ఇంతకు తెగిచ్చినారు అని తెలుసుకొని అవాక్కయ్యారట పోలీసు వాళ్ళు. అందులో ఒక్కొక్కడు అయితే ఇక విల్లాలు, కార్లు, జేసీబీలు, బంగ్లాలు కొని రిచ్గా దందాలు చేస్తున్నారట. రాజాది రాజా అనుకుంటా జల్సాలు చేస్తున్నారట. మనకు వచ్చిన విద్యను మన దగ్గరనే ఉంచుకోవద్దని ఊర్లల్లుండే పోరలకు కూడా ట్రైనింగ్ ఇచ్చి మీరు కూడా ఊరి మీద పడి దోసుకపోండిరా అని క్యాంపస్ రిక్రూట్మెంట్లు కూడా చేస్తున్నారట. ఇక విచారణలో ఇదంతా తెలుసుకొని పోలీసు వాళ్ళకే నెత్తి తిరిగిందట.
ఈ లిక్కర్ సేవించడము, పబ్బుల్లోకి తర్వాత ఇతర ప్రాంతాల్లోకి తిరగడము, పబ్బుల్లో ఎంజాయ్ చేయడము ఇటువంటి చేస్తారు వీళ్ళు. ఈ విధంగా తాము అక్రమంగా అమాయకులను మోసం చేసి సంపాదించిన డబ్బులన్నీ ఇలా నీళ్ళలాగా ఖర్చు పెడుతున్నారు.
ఏం దేడు హుషారుగాళ్ళు ఉన్నారా అని కంగుతిని ముప్పై ఒక్క మంది పోరల మీద కేసులు రాసి అరెస్ట్ చేసి లోపటేసిర్రు. ఇప్పుడు మళ్ళీ అందరు కూడా పెద్ద వయసోలేం కాదు, ముప్పై ఏళ్ళలో పోరలే అంటే ఏ తీరులో ఈజీ మనీకి రుచి మరిగిరో చూడురి. కష్టం లేకుండా మంది కష్టాన్ని దోసుకుందాం అనుకున్నారు, మూడొద్దులు మురిసిర్రు, ఇప్పుడు చిప్పకూడు తింటున్నారు. ఏమిరా బాలరాజు మీ వల్ల దేశానికి ఉపయోగం?